నా పని ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారండి? ఆయన పని ఎవరు చేస్తారండి? లోకంలో మనుషుల పని మనుషులు చేయడానికి కోట్ల మంది ఉన్నారు. దేవుని పని చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు. దివారాత్రం ఆలోచించే వ్యక్తులు ఎవరున్నారు? మంచి వాక్యం ప్రజలకు చెప్పేవాళ్ళు ఎవరున్నారు? బైబిల్ చదివే వాళ్ళు ఎవరున్నారు? బైబిల్ పరిశోధించే వాళ్ళు ఎవరున్నారు? బైబిల్లో ఎందుకు ఈ వాక్యం రాయబడింది, అసలు ఏటి లేఖనాల పరిశోధన అని ఎవరండి ఆలోచించే వాళ్ళు ఉన్నారు? మీరేం చేయగలరు అవన్నీ మీరు చెయ్యండి. ఆయన చెప్పినట్టుగా వినండి. కొద్ది కాలం, కొద్ది కాలం, ఈ కాలం దాటిపోయిందో ఇక మీ అదృష్టం అదృష్టం దొరికేసింది, ఇక మీకు లాటరీ అయిపోయింది. మీ అంత అదృష్టవంతుడు భూమి మీద ఎవడో ఉండడు. కనుక మనుషుల్ని సంతోషపడే వ్యాపారాలు చేయకండి. దేవుణ్ణి సంతోషపెట్టేది ఏది చేసినా దేవునికి ఏం చేయాలి అంటే అప్పుడు ఆ దేవుడు మీకు జ్ఞానం ఇస్తాడు, మీకు తెలివిస్తాడు, మీ చేత పని చేయించుకుంటాడు.